ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం నిన్నటి క్లాస్లో పరధర్మం గురించి తెలుసుకున్నాం. అంటే మనం పరధర్మం స్వధర్మం అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం. నిన్న పరధర్మం గురించి తెలుసుకున్నాం కదా. పరధర్మం అంటే మనసుకున్న ధర్మాలు. మనసుకున్న ధర్మాలు ఏంటి అంటే మనలో ఉన్నటువంటి అరిషట్ వర్గాలు. వాటి గురించి మనం నిన్నటి క్లాస్లో తెలుసుకున్నాం. ఈరోజు స్వధర్మాలు. స్వధర్మాలు అంటే ఇక్కడ ప్రేమ, దయ, కరుణ, శాంతి, సహనం, సహకారం, ఇవన్నీ కూడా స్వధర్మాలు. ఇవన్నీ కూడా మన ఆత్మకు ఉండే ధర్మాలు. వీటిని ఆత్మధర్మాలు అని కూడా అంటాం. అయితే ఇక్కడ మొదట ప్రేమ గురించి తెలుసుకుందాం. ప్రేమ ఎక్కడంటే, ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది అంటే ఆత్మలో నుంచి ఉద్భవిస్తుంది. ఎప్పుడైతే మనకు గురువు నీవు శరీరాన్ని కాదు ఆత్మవు అని ఎప్పుడైతే చెప్పాడో, ఆ జ్ఞానం అందుకున్నామో, అది ఎప్పుడైతే తెలుసుకున్నామో ఏం చేస్తున్నాం మనము? అన్ని జీవులలో, సకల జీవులలో అతన్నే దర్శించడానికి, ఆ భగవంతుణ్ణే దర్శించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సకల జీవులు ఆత్మ స్వరూపులే. అన్నీ ప్రతి ఒక్కటి ఆ భగవంతుని నుంచే ఈ భూమి మీదకి ఎదగడానికి వచ్చాయి. శరీరం నేను అనుకున్నప్పుడు నువ్వు వేరే నేను వేరే అని భావించాము. అక్కడ కామక్రోధ లోభమోహ మదమత్సరాలను ప్రదర్శించాము. ఎప్పుడైతే జ్ఞానం తీసుకున్నామో అప్పటి నుంచి నేనొక్కడే కాదు భగవంతుడు, సకలము భగవంతుని రూపాలే అని అప్పుడు మనం అప్పటి నుంచి మార్చుకుంటున్నాం. లేకుంటే ఎంతసేపు మన కీర్తి ప్రతిష్ట కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, వాటి కోసమే మనం మన జీవితాన్ని గడిపేవాళ్ళం. ఇప్పుడు మనం మెల్లిగా ఆత్మగా నేను ఇక్కడ ఏమీ లేదు, అంతా ఆ భగవంతుడి సహాయంచే జరుగుతుంది, భగవంతుడు నాలో ఉన్న కారణంగానే నేను అన్నీ చేయగలుగుతున్నానని ఇప్పుడు మనకు పూర్తిగా అర్థమయ్యింది. అర్థమైనప్పుడే ఇక్కడ నేను అనేది పోయింది. పోయి అందరిలో భగవంతుని చూస్తూ ఆ ప్రేమతత్వాన్ని మనం అలవాటు చేసుకుంటున్నాం. నెక్స్ట్ దయ. ఎవరి మీద దయ ఉండాలి?
అంటే మనకంటే కింది వాళ్ళపైన మనం దయ చూపించాలి. అది జీవి అనుకోండి, సాటి మనుషులు అనుకోండి, ఎవరైనా సరే వాళ్ళ మీద మనం దయ చూపించాలి. దయ చూపిస్తేనే మనలో ఉన్న ఆ ప్రేమతత్వం సరిపోతుంది. నెక్స్ట్ కరుణ. కరుణ ఎవరి మీద ఉండాలి అంటే నిస్సహాయులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కరుణ చూపించాలి. అందుకే మనకు వివేకానంద స్వామి గారు ఒక మాట చెప్పేవాళ్ళు. ఏమని? నీ కింది వాళ్ళపై నువ్వు దయ చూపించు, నీ పైవాడు నీపై దయ చూపిస్తాడు. అంతే కదా. మనం ఎవరి మీదమైనా కరుణ చూపించామనుకోండి, దయ చూపించామనుకోండి, మన పై వాళ్ళు మన మీద చూపిస్తారు. మనం మన కింద మనం ఎలా ప్రవర్తిస్తామో మన దగ్గర ప్రవర్తించే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అందుకే కర్మ సిద్ధాంతం ఏం నేర్పించింది మనకు? ఇస్తే వస్తుంది, నువ్వు ఏదిస్తే అదే వస్తుంది. నువ్వు ప్రేమనిస్తావా ప్రేమ, విమర్శనిస్తావా విమర్శ, నువ్వేదిస్తే అదే వస్తుంది అని కర్మ సిద్ధాంతం మనకు బాగా అర్థమైంది. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలి? మనకంటే నిస్సహాయులపైన మనం కరుణ చూపించాలి. నెక్స్ట్ సహనం. సహనం అనేది ఎలా ఉండాలంటే భూదేవికున్నంత సహనం ఉండాలి, బుద్ధుడుకున్నంత సహనం ఉండాలి కదా. బుద్ధుడు మరి తను చక్రవర్తి కుమారుడు, ఎంత సహనంతో ఉన్నాడు. ఆయన ప్రజలంతా దుఃఖంలో పడి నలిగిపోతుంటే అతను ఏం చేశాడు? ఎందుకు ఈ ప్రజలంతా ఇలా దుఃఖానికి లోనవుతున్నారు, వీటికి పరిష్కారం ఏంటి అని ఆ తెలుసుకునే మార్గంలో ఎన్నో అవమానాలకు గురయ్యాడు. అయినా ఎప్పుడు ఆయన అవమానంగా భావించలేదు. అందరూ అన్నారు, నువ్వు ఇంత ఒడ్డు పొడుగు చూడ్డానికి చక్కగా ఉన్నావు, అందంగా ఉన్నావు, కొంతమంది తెలిసిన వాళ్ళైతే నువ్వు యువరాజువు, నువ్వు రాజకుమారుడివి, నీకు ఈ అడుక్కొని తినే గుణమేంటి అని చెప్పి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టినా అతడు ఏనాడు అహానికి పోలేదు. ఆ అహంకారమే ఆయనను కాపాడింది. ఆ అహం తీసేసినందుకే ఆయన అంత గొప్పగా బుద్ధుడుగా. మరి చూడండి, ఎప్పుడో రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఆయన చెప్పిన ఆ ధ్యాన మార్గాన్ని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం, అవునా కాదా? మరి ఎంత గొప్ప వ్యక్తి. అట్లాగే ఎవరైతే పూర్ణమైన జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు ఏం ఎలా ఉంటారు అంటే సహనంతో ఉంటారు. ఈ సహనానికి మనం మన పత్రిగారిని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే పత్రిగారికి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో టీవీ నైన్ వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు. పత్రిగారు నోరు తెరవలేదు, మౌనం ఉన్నారు. మౌనం ఉండి తన సహనాన్ని నిరూపించారు. ఎందుకంటే అతనికి తెలుసు ఎవరు సరి అయిన వ్యక్తులు అనేది. తను తప్పు చేయలేదు కాబట్టి తనకేమీ పట్టించుకోలేదు. మరి ఎవరు అలా సహనంతో ఉండగలుగుతారు అంటే పూర్ణమైన జ్ఞానం పొందిన వాళ్ళు మాత్రమే ఆ సహనాన్ని ఉండాలి. ఇప్పుడు చూడండి, గొప్ప వ్యక్తుల గురించి చెప్పుకున్నాం. మనం మామూలు మానవులం కదా. మామూలు మానవులమైన కొంతమంది జీవించేటప్పుడు చక్కగా జీవిస్తుంటారు. కొంతమంది వాళ్ళు మంచి వాళ్ళే కానీ, మనుషులు మంచి వాళ్ళే కానీ వాళ్ళ యొక్క మనసు అనేది కొంతమందికి చెడుగా ఉంటుంది. ఆ చెడ్డగా ఉన్నప్పుడు వాళ్ళు సరి అయిన ప్రవర్తన ప్రవర్తించరు. ప్రవర్తించినప్పుడు మనం ఏమంటాము, వాడు మనిషి చాలా మంచోడే కానీ వాని మనసు ఎందుకో చెడ్డది. ఆ చెడ్డగా ఉన్నప్పుడు వాడు ఆ అజ్ఞానంగా వాడు అలా ప్రవర్తిస్తాడు అని మనం అనుకుంటాం. మరి మొత్తము మంచిగుండి ఏ ఒక్క సమయంలో వాడు అట్లా చేసినప్పుడు మనం తిట్టినా లేదా బాధ పెట్టినా మనం భరించాలి. ఎందుకంటే అంత బాగుంది, ఏదో చిన్న విషయంలో వాడు అలా చేస్తున్నాడు, వాడు వాడే సరిదిద్దుకుంటాడు అని మనం కొంచెం సహనంతో ఉండాలి. అలాగే మనకు ఎంత కష్టం వచ్చినా ఓర్చుకోగలగాలి. ప్రాపంచిక జీవితంలో మనం ఓర్చుకోగలుగుతామా? ఇంతొస్తే ఇంత చేస్తాం మనం కదా, ఓర్చుకోం, దేనికి ఓర్చుకోం అంటుంటాం మనం కూడా. మన ఇండ్లలో మన భార్య కానీ, మన భర్త కానీ, మన పిల్లలు కానీ, లేదా మన తోటి వాళ్ళు కానీ ఏదైనా పెద్దగా చేశారనుకోండి, ఓ యప్పో ఆమె ఇంత వస్తే ఇంత చేస్తుంది అని మనం అంటుంటాం కదా. కానీ ఈ ఆత్మజ్ఞానం, ఈ బ్రహ్మజ్ఞానం మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు ఏం చేస్తామో, మనకొచ్చిన కష్టాన్ని నా కర్మఫలాలే నాకు ఇప్పుడు వచ్చాయి, నా కర్మను బట్టే నాకు ఈ అనారోగ్యం వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఈ కష్టం వచ్చింది, ఈ సమస్య వచ్చింది అని అనుకుంటాం. ఏ భగవంతుడు నా నుదుట రాయలేదు. కర్మ చేసింది నేనే కాబట్టి ఆ ఫలితం నేనే అనుభవించాలి. నేను అనుభవించకపోతే వేరే వాళ్ళు ఎలా అనుభవిస్తారు అని మనం ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం వచ్చిన తర్వాత మనం ఇలా భావిస్తాం, వాటిని భరిస్తాం, సహిస్తాం, భరిస్తాం. అట్లా ఆ బుద్ధుడికి ఉన్నటువంటి, ఆ భూదేవికి ఉన్నటువంటి సహనాన్ని మనం పెంచుకోవాలి. నెక్స్ట్ సహకారం. ఈ సహకారం ఎందుకు సహకరిస్తున్నారు, ఎందుకు ఒకరికొకరు సహకరిస్తారు అంటే అందరూ ఒకటే అనే ఏకత్వంలో నీవెప్పుడైతే ఉంటావో అప్పుడు మనం ఎదుటి వారికి సహకారం చేయడానికి చూస్తాం. అందరూ ఒకటే అంటే మనం తెలుసుకున్నాం మొట్టమొదట్లోనే. ఏంటి ఆత్మలక్షణం ఏంటి అంటే ప్రేమ. ప్రేమ ఎవరిపైన ఉండాలి? సాటి వ్యక్తులపైన ఉండాలి. ఇప్పుడు నిజంగా చూడండి, మన శరీరమే ఉంది, మన కాలుకు దురద పెట్టింది. దురద పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈ చెయ్యి పోయి గోకుతుందా లేదా కాలును? ఓ దోమ కుట్టింది, దోమ కుట్టినప్పుడు ఊరుకుంటామా? ఆ దోమను ఊదడమో లేదా కొట్టడమో లేదా విసరడమో ఏదో ఒకటి చేస్తాం. ఎందుకంటే ఈ కాలు కానీ చెయ్యి కానీ నోరు కానీ అన్నీ నీ శరీరంలోని యొక్క భాగాలే. నీ శరీరంలో ఉన్న భాగాలు ఒకదానికి ఒకటి ఏదైనా అయితే అది నీకు సహకరిస్తుంది, అవునా కాదా? ఇక్కడ అలాగే ఈ సృష్టిలోని ఆత్మలన్నీ కూడా పరమాత్మలోని భాగాలే అని మనం ఎప్పుడైతే ఆత్మస్థితిలోకి వెళ్తామో అప్పుడు అక్కడ అందరినీ ప్రేమగా చూస్తాం, అందరినీ ఆత్మగా చూస్తాం. అప్పుడు మనం సహకారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ ఆత్మలో నుంచి వచ్చినటువంటి మంచి లక్షణాలు. ఇవన్నీ పెంపొందించుకోవడానికి మనం రోజు ప్రయత్నం చేయాలి. దానికే ఈ సాధన, సాంగత్యము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయం ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ మన ధర్మం. ఇవన్నీ సాధన చేయడం వల్లే మనకు వస్తాయి తప్ప ఇంకా వేరే ఏమీ రాదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సాధన లేకపోతే జీవుడిగా ఉంటాం, సాధన చేస్తే దేవుడిగా ఎదుగుతాం. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి ఈ ప్రపంచము మన తల్లిదండ్రులను బట్టి జీవిస్తుంటాం. అలాగే మన మనసు కూడా ఏర్పడి ఉంటుంది, అంతే కదా. మన చుట్టూ ఏ వాతావరణం ఉంటే అలాగే మన జీవితం ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఈ మనసుకున్నటువంటి అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మలిన గుణాలే, అవి మంచి గుణాలు కావు. అవి తొలగించుకుంటే కానీ మనకు ఈ ఆత్మలోని అద్భుతమైన గుణాలు మనకు బయట పడవు. అవి పోతేనే ఈ మంచి గుణాలు మనకు దొరుకుతాయి, లభిస్తాయి. అందుకే పరధర్మాలను పోషించొద్దు, స్వధర్మాలను పోషించాలి. స్వధర్మాలు అంటే ఆత్మధర్మాలు, పరధర్మాలంటే అరిషట్ వర్గాలు. వాటిని పోషించకుండా ఇప్పుడు మనం చెప్పుకున్నామే ప్రేమ, దయ, కరుణ, సహనం, సహకారం, ఈ ఆ వీటిని మనం పెంచి పోషించాలి. ఆ ఆరును వదిలి ఈ ఐదును పట్టుకోవాలి. ప్రేమ, కరుణ, దయ, సహనం, సహకారం, ఈ ఐదింటిని పెంచి పోషించాలి. మరి ప్రాపంచిక జీవితంలో మనం పరధర్మంలో ఉంటాము ఎక్కువగా, అంతే కదా. ఈ ఆధ్యాత్మిక మార్గంలోనే మనం స్వధర్మంలో ఉంటాం. మనల్ని మనం గమనించుకుంటే ఇప్పుడు ధ్యానంలోకి రాకముందు మన జీవితం ఎలా ఉంది, ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనం ఎలా జీవిస్తున్నాం, తేడా ఉందా లేదా? ఎంత తేడా వచ్చింది మనల్ని మనం గమనించుకుంటే. ఇన్ని రోజులు మనలో ఉన్నటువంటి ఈర్ష, అసూయ, ద్వేషం ఇప్పటికి కూడా కొంచెం ఉన్నాయనుకోండి. ఎలా ఉన్నాయంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎట్లా ఉంది ఇప్పుడు అందరికంటే, నాకు చాయిస్ వచ్చింటే బాగుంటుండే, నేను చదివింటే బాగుంటుండే, నేను క్లాస్ చెప్పింటే బాగుంటుండే. ఎందుకంటే మన ఆత్మ ఉన్నతీకరింప చేసుకోవడానికి ఉండాలి, ఆ అది ఉండాలి, ఆ అసూయ ఉండాలి, ఆ ఈర్ష ఉండాలి. ఎప్పుడు ఈ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఉండాలి. ప్రాపంచిక జీవితంలో కాదు, ఆధ్యాత్మిక జీవితంలో వీటిని మనం పెంచుకోవడానికి ఉండాలి. ఉంటేనే మనం ఎదుగుతాం. ప్రాపంచిక జీవితంలో ఉన్నదాంతో తృప్తికరమైన మన జీవితం మనం జీవించం, దుఃఖకరమైన జీవితమే జీవిస్తాం. చూడండి, ప్రాపంచిక జీవితంలో మనకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉండదనుకోండి, నైంటీ నైన్ పర్సెంటే ఉంటుంది. ఒక్కొక్కరికి కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు కూడా ఏదో ఒక రకంగా బాధ అనేది ఉంటుంది. కానీ వాళ్ళు ఆ బాధాకరమైన ఏదైనా ఒక విషయం జరిగితే దాని గురించే ఆలోచించి దాని గురించే బాధపడతారు. ఆ సంతోషాన్నంత ఉదాహరణకు ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం అనుకున్నాం కదా, తొంభై తొమ్మిది శాతం మంచిగా ఉండి ఒక్క శాతం బాగాలేకపోతే ఈ తొంభై తొమ్మిదిని వదిలిపెడతారు వాళ్ళు. వదిలిపెట్టి ఒక్కటినే పట్టుకుంటారు. ఆ ఒక్కటిని పట్టుకొని ఒక్కదానికోసమే మా వారు ఇట్లా, మా ఆమె ఇట్లా, నా పిల్లలు ఇట్లా, మా ఇంటి వాళ్ళు ఇట్లా అని దీని గురించే చర్చిస్తుంటారు, బాధపడుతుంటారు. వాటిని తలుచుకొని తలుచుకొని లేని రోగాలు తెచ్చుకుంటుంటారు. పోయిన జీవితం గురించి ఆలోచించొద్దు, బాధపడవద్దు, వర్తమానంలోనే జీవించండి, దీని గురించే ఆలోచించండి, ఉన్న జీవితాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం ఎన్ని రకాలుగా చెప్పినా అంతా విని రాముడు సీత ఏం కావాలి, రామాయణం అంతా రాముడి స్టోరీ చెప్తే రామాయణం అంతా విని ఏం చెప్తారు, రాముడు సీత ఏం కావాలన్నట్లు మళ్ళీ మొదటికే తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళు నేను శరీరం అని అనుకుంటున్నారు. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత మనకు గురువు చెప్తున్నాడు, నువ్వు శరీరం కాదు, నీవు ఆత్మవు, నీవు ఆత్మవే, భగవంతుడివే. కానీ నీవు నీవు నిర్ణయం తీసుకున్నావు అక్కడ. ఏంది, ఈ భూమి మీదకి వచ్చి ఇలాంటి జన్మ తీసుకొని ఇలాంటి కష్టాలను అనుభవిస్తాను, నా యొక్క కర్మలను తీర్చిదిద్దుకుంటాను, నేను అనుభవాలు పొందుతాను, పాఠాలు నేర్చుకుంటాను అని రకరకాలుగా మనం మన యొక్క జీవితాన్ని ఎన్నుకొని భూమి మీదకి వచ్చాము అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఇంకా ఏ దుఃఖానికి మనం బాధపడము. అంతా నా కర్మఫలమే ప్రకారమే, ఆ ప్రకారమే నా కర్మఫల ప్రకారమే జరుగుతుంది అని ఎప్పుడైతే ఓర్చుకుంటామో అప్పుడు ఇంకా మనకు దుఃఖం ఉండదు, తక్కువ ఉంటుంది, ఉంటుంది కానీ తక్కువగా ఉంటుంది. ప్రతిదానికి దాని గురించి ఆలోచించకుండా ఉన్న దాంట్లో హాయిగా సంతోషంగా జీవిస్తాం. చూడండి, ఉండడానికి ఇల్లు లేదా? ఉంది. తినడానికి తిండి లేదా? ఉంది. కట్టుకోవడానికి బట్టలు లేవా? ఉన్నాయి. ఇంతకంటే ఎక్కువేం కావాలి? మనకు పత్రిగారు చెప్తారు ఏమని, ఒక పూటకు ఒక రొట్టె ముక్క, ఇంత ఆవకాయ తొక్కు ఉంటే చాలు ఈ ప్రాణాన్ని కాపాడుకోవడానికి. ఈ ప్రాణం ఉంటే మనం మన ఆత్మ ఉన్నతికి ఉపయోగపడవచ్చు, సహా మనం సాధించవచ్చు. కాబట్టి ఈ ప్రాణాన్ని కాపాడడానికి కూసింత ఉండాలి. ఏంటి? ఆహారం, అంతే. అప్పుడు ఏం చేస్తాం మనం? మన జీవితాన్ని చక్కగా జీవిస్తాం. మరి ఆధ్యాత్మిక జీవితంలో మనం రాకముందు చిన్నదాన్ని పెద్దదిగా చేసి చూసేవాళ్ళం. ఇప్పుడు ఎంత పెద్దదొచ్చినా ఇంతేనా, నా కర్మ తీరిపోతుంది అని మనం ఇప్పుడు బాగా అర్థమైపోయింది, అదే ఆలోచిస్తున్నాం. మరి ఎవరైతే ఈ స్వధర్మంలో ఉంటారో వాళ్ళు మాత్రమే ఆనంద స్థితిలో ఉంటారు. పరధర్మంలో ఉంటే ఎప్పుడు దుఃఖంలోనే ఉంటారు. ఇక్కడ భగవద్గీతలో చెప్పింది ఇదే. అంటే ఇక్కడ బాహ్యార్థాలు ఏముంటాయంటే జీవితం ఎవరిది వాళ్ళకు, ప్రాపంచిక జీవితం ఎవరిది వాళ్ళకే అర్థమవుతుంది. అంతరార్థం ఎవరికి అర్థమవుతుంది? ఆధ్యాత్మిక జీవితం జీవించే వాళ్ళకే అర్థం. కానీ మనం రెండు అర్థాలు తెలుసుకోవాలి, బాహ్యార్థం తెలుసుకోవాలి, అంతరార్థం తెలుసుకోవాలి. ఈ బాహ్యార్థాలు ఒకరిని మించి ఒకరికి తెలుస్తుందిలే, అక్కడేం లేదు. ఒకరిని మించి ఒకరు ఎవరినైనా మనం ఇప్పుడు చెప్పండి అంటే ఎన్ని రకాలుగా అర్థాలు చెప్తారు. కానీ ఆధ్యాత్మిక అర్థం అడిగితే ఎవరు చెప్పరు. అసలు మనం రోజు జీవించే జీవితం గురించి మనం చెప్పుకునే విషయాలు ఎన్నో ఉన్నాయి.
కానీ మనం అడిగినప్పుడు మాత్రం చెప్పడానికి మనకు అమ్మో అనుకుంటాం కదా. అందరికీ అన్నీ తెలుసు. మరి ఈ రెండు అర్థాలు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఇంకక్కడ మనం ఏం చేస్తాము అంటే భగవద్గీతలో ఏం చెప్పారంటే, నేను బాగుపడితే చాలు కానీ పక్కవాడి కోసం పాటుపడక్కర్లేదు అనుకుంటాం, అంతే కదా. ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు ఆ మాట అనుకునే వాళ్ళం కదా, నా బాగు నేను చూసుకుంటా, నా జీవితం నాది, వేరొకరి జీవితం నేను ఎందుకు చూడాలి. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక ఏం చేస్తున్నాం, నేను బాగుపడితే చాలు కాదు, పక్కవాడు కూడా బాగుపడాలి. ఇంకా ఒక మాట ఏమనుకుంటాం, నేను బాగా లేకున్నా సరే ఎదుటి వ్యక్తి బాగుండాలి. ఆ స్థితికి వచ్చాం మనం ఇప్పుడు. నా కర్మలు ఎక్కున్నాయి కాబట్టి నా జీవితం ఇలా ఉంది, సరే నా కర్మలు తీరే వరకు కనీసం నేను ఇదైనా వేరే వాళ్ళకి అందిస్తే వాళ్ళన్నా బాగుపడతారు కదా, వాళ్ళ జీవితం అన్నా బాగుంటుంది కదా అని అనుకుంటాం. కొంతమంది ఈ ధ్యాన మార్గము, ఈ జ్ఞానము తెలిసి వెనకంజ పడుతుంటారు. అంటే వాళ్ళకి పరిస్థితులు లేకనో, లేదా ఇంట్లో సహకరించే వాళ్ళు లేకనో, అలాంటి వాళ్ళకు మనం సహాయం చేస్తుంటాం. అలాంటి వాళ్ళు మనకు సహాయం చేసేది సాహితీ పేరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తను చేసే చేస్తుంది, తను ఎదిగేది ఎదుగుతుంది, ఎదుగుతూ ప్రతి ఒక్కరిని ఎదిగింప చేస్తుంది, చాలా చాలా సపోర్ట్ చేస్తుంది. ఆ విధంగా మనం కూడా తయారు అవ్వాలి. ఓకే, మరి ఇక్కడ ఎదిగేటప్పుడు సాధనగా మనం మంచిగా చేయాలి. మంచిగా చేసి ఈ మనసును ఎప్పుడైతే మనం నిశ్చలం చేసుకుంటామో అప్పుడు మనకు ఈ మనసు శూన్యం వస్తుంది. ఇలా ప్రతి ఒక్క విషయం మనకు అర్థమవుతే, అర్థం చేసుకుంటే ఒక స్థాయికి మనం చేరుకుంటాం. ఆ స్థాయికి చేరుకునే వరకు మనం గట్టిగా పట్టుదలతో ఉండాలి. ఉంటేనే మనం ఎదుగుతాం. మరి సాధన ఎందుకు ఎందుకు చేయాలి అంటే, మనం ఈ ప్రాపంచిక జీవితంలో జీవిస్తున్నాం. జీవించినప్పుడు ఈ మనసు ఎంతో మలినమవుతుంది. ప్రతిరోజు మనం ఈ కనిపించే శరీరానికి ఏ విధంగా అయితే స్నానం చేయిస్తున్నామో, మూడు పూటల ఆహారాన్ని అందిస్తున్నామో, అదే విధంగా మన ఆత్మకు కూడా శ్వాస అనే శ్వాస మీద ధ్యాస అనే దానితో స్నానం చేయించి ఆ ఆహారాన్ని అందించాలి. ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి అని అనుకుంటుంటారు. ఎన్ని రోజులు జీవించాలని ఆలోచిస్తామా ఎప్పుడైనా? ఎన్ని రోజులు జీవించినా ఈ ఒక్క కోరిక తీరింటే బాగుంటుండే, నా మనుమని పెళ్ళయింటే బాగుంటుండే, నా ముని మనుమని పెళ్ళయింటే బాగుంటుండే, ఇదొక ఇల్లు కట్టుకుంటే బాగుంటుండే, నా కొడుకు కోడలు బిడ్డ పుట్టే వరకు ఉంటే బాగుంటుండే. దేని గురించి ఆలోచిస్తాము?
సాధన అనే వరకు ఎన్ని రోజులు, అబ్బో ఎన్ని రోజుల నుంచి చేయాలనా, ఇంతగా ఉంటుందా అని ఆలోచిస్తాం. చూడండి మన నాలెడ్జ్ ఎలా ఉంది. అసలు న్యాయంగా చెప్పాలి అంటే మనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ ధ్యానం మనం చెయ్యాలి. ఆంజనేయ స్వామి రెండు సంవత్సరాల నుంచే ధ్యానం చేశాడు. కనీసం మనం అంత కాకపోయినా మనకి ఈ ధ్యానం అనే పదం ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచైనా కనీసం మనం ఈ ధ్యానాన్ని చెయ్యాలి. అశ్రద్ధ పెట్టొద్దు. ఎందుకంటే మనం ఎన్ని రోజులు ఈ భూమి మీద ఉంటామో తెలియదు, ఎప్పుడు ఈ శ్వాసను వదిలిపెడతామో తెలియదు. ఆ శ్వాస ఉన్నప్పుడే మనల్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మన ఆత్మ అభివృద్ధికి తోడ్పడాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాపంచిక జీవితంలోది నేర్చుకోవాల్సినవి అయిపోయాయంటే ఎప్పుడూ అయిపో. నువ్వు ఎన్ని రోజులు జీవించినా అక్కడ తృప్తి ఉండదు. కాబట్టి ఆ ప్రాపంచిక జీవితంతో పాటు ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ ఆధ్యాత్మిక జీవితంలోనే మనం పూర్ణత్వాన్ని సాధించాలి. ఆ పూర్ణత్వం సాధించే వరకు ఈ భూమి మీద మనం వస్తూ పోతూ ఉంటాం. ఇక్కడ నువ్వు ప్రాపంచిక జీవితంలో ఎన్ని డబ్బులు సంపాదించినా పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళవు, మళ్ళీ జన్మకి ఏమీ రాదు. అదే ఈ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు జ్ఞానాన్ని సంపాదిస్తే ఈ జన్మకు వస్తుంది, మళ్ళీ మరు జన్మకు కూడా వస్తుంది. ఈ భూమి మీదకి రావడమే మళ్ళీ మనకు దుఃఖకరమైన జీవితం. ఇది మనకు బాగా అర్థమవుతుంది. ఎంతోమందిని చూస్తున్నాం, మనల్ని మనం గమనించుకుంటే మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ జన్మను వృధా చేయకుండా ఈ జన్మలో ఎంత నేర్చుకోవాలో అంత నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఆత్మజ్ఞానులకు బద్ధకం ఉండకూడదు, సోమరితనము ఉండకూడదు. ఈ రెండు మనల్ని ఏం చేస్తుంది? మాయ గుంజుతుంటుంది ఈ సోమరితనాన్ని, బద్ధకాన్ని. ఏమైతేలే ఈరోజు ఫంక్షన్కి పోయొచ్చినా, ఈరోజు ఊరికి పోయొచ్చినా, ఈరోజు అమావాస్య రోజు ఉంది, అమావాస్య రోజు నేను నాలుగు గంటలు ధ్యానం చేశాను, ఈరోజు ఒక్క పూట చెయ్యకుంటే ఏం కాదు, ఈ ఒక్క పూట క్లాసు వినకుంటే ఏం కాదు, ఇలాంటి బద్ధకాలు మనకు బాగా వస్తాయి. ఈ మాయ మనల్ని ఆవహించే సంగతి మనం అనుక్షణం ఎరుకతో ఉండాలి. ఆ మాయలో పడకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నిటిని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అవి మన దగ్గరికి చేరవు. అయితే రమణ మహర్షి గారిని ఒక శిష్యుడు అడిగాడంట, అసలు ఈ మాయ ఎలా ప్రవేశిస్తుంది, ఈ మాయ వచ్చినప్పుడు ఈ మాయ వస్తుంది, మాయలో పడుతున్నాను అనే విషయం నేను ఎలా తెలుసుకోవాలి అని అడిగాడంట.
రమణ మహర్షిని ఒక శిష్యుడు. అప్పుడు రమణ చెప్పారంట, నువ్వు మాయలో పడిపోతున్నాని నీకు నువ్వుగా తెలుసుకోవాలి, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్పే సమాధానం కాదు. ఎలా తెలుసుకుంటావు నువ్వు అంటే, నువ్వు ప్రాపంచిక జీవితంలో వేటికైతే ఆకర్షణకు లోనవుతున్నావో అదే మాయ, నీకు అక్కడే తెలుస్తుంది. వేరే ఎవరో చెప్పరు, నీకు నువ్వుగా గ్రహించవచ్చు, నువ్వు నీకుగా తెలుసుకోవచ్చు. చూడండి, ఎవరో వచ్చి మనల్ని అస్తమాను ఈ పుస్తకం చదువు, ఇంతసేపు ధ్యానం చెయ్యి, ఈ క్లాస్లో పాల్గొను అని మళ్ళీ మళ్ళీ మాటి మాటికి చెప్పరు. మన అమ్మనే మనల్ని అంటుంది కదా, ఎన్నిసార్లు చెప్పాలి? నేనైతే చెప్పాను, ఇప్పుడు నీ ఇష్టం, వింటే నీ జీవితమే బాగుపడుతుంది, వినకపోతే నీ కర్మ, నీకు అనుభవం వచ్చిన రోజు నీకే తెలుస్తుందని. మన అమ్మ మనల్ని ఎలా అంటుందో గురువులు కూడా చెప్పే వరకు చెప్తారు, తర్వాత వాళ్ళు కూడా వదిలేస్తారు, అంతే కదా. అందుకే మనం ఎప్పుడూ ఎవరో చెప్తారు, ఎవరో మేలుకొల్పుతారు అని చూడొద్దు. మనల్ని మనం ఉద్ధరింప చేసుకోవడానికి, ఆ మాయలో పడకుండా ఉండడానికి మనం చూడాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ఎప్పుడైతే ప్రయాణిస్తుంటామో, దాన్ని గట్టిగా పట్టుకుంటామో, అప్పుడు ఆ మాయను మనం జయించడానికి అవకాశం ఉంటుంది అని ఎవరికి వాళ్ళ మనం తెలుసుకోవాలి. మనం ఎక్కడ తిరుగుతున్నా సరే ఈ ప్రపంచంలో నేను ఆత్మను, నేను ఈ ప్రపంచంలో ఉన్నాను, ఈ ఆత్మ ఉన్నతీకరింపజేసుకోవడానికి నేను వచ్చాను, ఇవన్నీ మనం అనుక్షణం గుర్తు పెట్టుకోవాలి. అందుకే బుద్ధుడు చెప్తాడు, ఏమంటాడంటే, నీ ముందు జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన ప్రతిదీ పాఠమే. నీ జీవితంలో ఏది జరిగినా సరే ప్రతిదీ పాఠమే. ఇలా ఎందుకు జరిగింది అని ఎవరిని ఎప్పుడూ ప్రశ్నించకు. ఇలాంటి పాఠం నువ్వు నేర్చుకోవాల్సిందే. మనం ఈ ధర్మాలు ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే మనం పాటిస్తాం, అంతే కదా. ఏదైనా తెలిస్తేనే మనం పాటిస్తాం, తెలియకపోతే పాటించం. అందుకే మనం పరధర్మాలను వదిలి స్వధర్మాలను, ఆత్మధర్మాలను పాటించాలి. పాటిస్తేనే అప్పుడు మనం గొప్పవాళ్ళం అవుతాం, లేదంటే మామూలుగా ఉంటాం. గొప్పవాళ్ళుగా అయ్యి ఈ జన్మనే చివరి జన్మ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా గొప్పగా ఎదగగలిగే స్థితికి, స్థాయికి, ఆ మోక్షాన్ని పొందడానికి మనకు అవకాశం ఉంటుంది. ఎప్పుడు పరధర్మాలను వదిలి స్వధర్మాలను ఆచరించినప్పుడే మనం మోక్షం పొందుతాం. మనం ఇప్పుడు తెలుసుకున్నాం, అబ్బో నేను ఈ రోజు నుంచి స్వధర్మంలోనే జీవిస్తాను అంటే జీవించు, చాలా మంచిది. కానీ దృష్టి మరల్చకు, అప్పుడే నీవు గొప్పగా ఎదుగుతావు. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్. అందరూ కళ్ళద్దాలు తీసి వేల్లో వేలు పెట్టుకొని శ్వాసపై ధ్యాస.